హాయ్ అండి, welcome to Arika's mom healthy vlogs. చూడండి, ఇది 1000 స్తంభాల దేవాలయం. ఇక్కడ మీకు పేరు కనిపిస్తుంది కదా, హన్మకొండలో ఉన్న 1000 స్తంభాల గుడి అండి ఇది. అయితే ఈ టెంపుల్లో బతుకమ్మ సంబరాలు చాలా బాగా జరుగుతాయండి. చాలా చోట్ల జరుగుతాయి హన్మకొండ, వరంగల్లో బతుకమ్మ సంబరాలు. ఇక్కడ చాలా బాగుంటాయి. నాకైతే చాలా మంచిగా అనిపించే ప్లేస్ అయితే ఇదేనండి హన్మకొండలో. చాలా చాలా ఇష్టం ఈ ప్లేస్లో నాకు బతుకమ్మ చూడటం అయినా చేయడం అయినా నాకు చాలా ఇష్టం అండి. సో ఇక్కడ ఎలా జరుగుతుంది, ఎలా ఉంటుంది అని మీకు కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో అప్లోడ్ చేశానండి. మీకోసమే ఈ వీడియో తీశాను. ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉన్న బతుకమ్మలు కూడా నాకు కనిపించాయండి ఈ ఇయర్. అంటే ఎవ్రీ ఇయర్ ఉంటాయి, కానీ నాకెందుకో ఈ ఇయర్ కనిపించినవి చాలా స్పెషల్గా అనిపించాయి. ఈ వీడియో లాస్ట్లో మీతో షేర్ చేసుకుంటాను, చూడండి. చాలా చాలా బాగున్నాయండి ఆ బతుకమ్మలు. అలా క్రియేటివ్గా తయారు చేయాలి అని అంటే చాలా ఓపిక కూడా ఉండాలండి. వాళ్ళు ఎంత టైం స్పెండ్ చేశారో, ఎంత బాగా చేశారండి. ఒక్కసారి అసలు బతుకమ్మ తయారు చేయడం అంటేనే చాలా టైం పడుతుంది, మీ అందరికీ తెలిసిన విషయం. కానీ వాళ్ళు చేసిన క్రియేటివిటీ ఇంకా చాలా బాగుందండి. ఒకసారి లాస్ట్ వరకు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది 1000 స్తంభాల గుడి. మార్నింగ్ మనం చూస్తాం కానీ మార్నింగ్ టైంలో కంటే నాకైతే ఈవినింగ్ దీపాల వెలుగులో చాలా బాగుంటుందండి 1000 స్తంభాల గుడి. మీరు ఎప్పుడైనా చూడకపోతే ఈవినింగ్ కూడా ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుందండి. ఇక్కడ స్పెషల్గా చాలా డెకరేషన్స్ అని, ఆటపాటలని, డయస్ అని, స్టేజ్ ఒకటి ఏర్పాటు చేశారు. చాలా బాగా చేశారండి. ఇది ఈ మధ్య చిన్న చిన్న పల్లెటూర్లలో కూడా బతుకమ్మ చాలా బాగా చేస్తున్నారు. ఇంతకుముందు కూడా నేను మీకు ఒక వీడియో అప్లోడ్ చేశాను లాస్ట్ ఇయరు, అది కూడా మీరు చూశారు కదా. అసలు ఊరంతా బతుకమ్మ వేడుకల్లో ఎలా పార్టిసిపేట్ చేస్తారో నాకైతే ఎంత బాగా అనిపిస్తుందంటే, ఈ పువ్వులు ఇలా చూడడం అన్నా, పువ్వులు పేర్చడం అన్నా నాకు చాలా ఇష్టం అండి. ఈ బతుకమ్మ కూడా చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ 1000 స్తంభాల గుడిలో ఉన్న కోనేరు అండి ఇది, చిన్న కోనేరు. లోపలికి వెళ్ళడానికి మనకి పర్మిషన్ ఉండదండి. అయితే ఇందులో అన్ని తాబేళ్ళు ఉంటాయి చూడండి. టాటాయిస్ ఎలా కనిపిస్తున్నాయో మీకు కనిపిస్తున్నాయి కదా వీడియోలో కూడా, మొత్తం అవే ఉంటాయండి. అసలు మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. మీరు ఈ టెంపుల్కి వెళ్తే ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ అండి అది. ఈ బతుకమ్మ చూడండి, మొత్తం పింక్ కలర్ లోటస్లు అండి. వాళ్ళకి అసలు ఎక్కడ దొరికాయో తెలియదు, ఎంత బాగుందో కదండి పింక్ కలర్ లోటస్లతో బతుకమ్మ. చూడండి, నేను ఈ బతుకమ్మనే క్రియేటివ్గా చేశారని అన్నాను. ఒక టెంపుల్లా తయారు చేశారండి బతుకమ్మని. మళ్ళీ ఆ టెంపుల్లో దుర్గాదేవి ఉన్నట్లుగా కూడా దుర్గమ్మని పెట్టారండి.
ఎంత బాగుందంటే దుర్గమ్మ ఆ టెంపుల్లో ఉన్నట్లుగా బతుకమ్మ చూస్తేనే మీకు తెలుస్తుంది కదా ఎంత బాగుందో కదా. నాకైతే చూడండి చిన్న చిన్నగా కనిపిస్తుంది కదా అమ్మవారు, ఎంత బాగుంది కదండి బతుకమ్మ. ఇది తయారు చేయాలంటే ఎంత టైం కావాలి. నాకైతే చాలా నచ్చిందండి ఈ బతుకమ్మ. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి నా వీడియోస్ మీకు నచ్చితే. నేను ఈరోజు చేసిన బతుకమ్మ ఇదే. Thank.